Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు షార్ట్ ఏంటంటే ఒక స్పెషల్ పర్సన్ని మీట్ అవబోతున్నాను. సో ఎవరు ఏంటనేది అస్సలు మిస్ చేయొద్దు. షార్ట్ అయితే కంటిన్యూ అవుతుంది. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం ప్రెసెంట్. అక్కడ నుంచి మెయిన్ రోడ్కి జస్ట్ వాకబులే డిస్టెన్స్ అనమాట. సో చూసేయండి, ఆ పర్సన్ ఎవరంటే నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. My one and only best friend. Back సైడ్కి వచ్చింది కదా తను. తన పేరు వచ్చేసి మౌనిక. ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత తనని మీట్ అయ్యాను. సో నేను అడుగుతున్నాను ఎన్ని ఇయర్స్ అయింది మనం కలిసి అంటే, లాస్ట్ టైం చిన్న అమెరికా నుండి వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చాను, అప్పుడు కలిసాం ఇద్దరం అని చెప్పింది. సో అంటే ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ మీట్ అయ్యాను అనమాట. సో తను బండి డ్రైవ్ చేసే తను సింధు. నేను ఎంత బెస్ట్ ఫ్రెండో తను అర్థం చేసుకునే ఫ్రెండ్ దొరికిందని చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను కూడా. ఆ రోజు గురువారం అనమాట. సో ఇంకా టెంపుల్కి వెళ్దామంటే టెంపుల్కి వెళ్ళి ఇంక అక్కడే భోజనం చేసి వచ్చామన్నమాట. జస్ట్ 2 డేస్ బిఫోరే నన్ను తలుచుకుందంట, ఇట్లా ఎక్కడైనా భోజనాలు పెడితే మా ఫ్రెండ్ మేము వెళ్ళి తినొచ్చేవాళ్ళం అని చెప్పేసి. అది ఎలా అంటే మాకు డిగ్రీ కాలేజ్ హాఫ్ డేస్ అనమాట. సో అట్లా మేము నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళం. ఎక్కడైనా టెంపుల్ దగ్గర భోజనాలు ఉంటే అట్లా చేసి ఇంటికి వచ్చేవాళ్ళం. అదే తలుచుకున్నాను నేను అని చెప్తా ఉంది. సో ఇంకా భోజనం చేసి ఇంక రిటర్న్ అయితే వచ్చేసాము. నా ఛానల్ గురించి అయితే చెప్పమన్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వీడియోస్ అన్నిటికీ లైక్ చేయండి ప్లీజ్. ఎప్పుడైనా కలిస్తే ఓకే, వస్తా, బాయ్.
మేము థర్డ్ క్లాస్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్. లైక్ మీరు కౌంట్ చేసుకోవచ్చు ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్ ఏంటి అనేది. మా లంచ్ తర్వాత కొన్ని ఫన్నీ మూమెంట్స్ అయితే మేము షూట్ చేసుకున్నాము. అదేంటనేది నెక్స్ట్ షార్ట్లో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసారు కదా, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.